No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో 2 టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన 10 పిల్లల బ్యాచ్ని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. ఫస్ట్ అయితే బ్రేడర్లను చూపిస్తాను, క్లియర్గా చూసుకోండి ఫ్రెండ్స్. 2 టాప్ క్వాలిటీ చాలా అంటే చాలా మంచి బ్రెడ్ లైను, క్వాలిటీలు మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. ఈ బ్రేడర్స్కి వచ్చిన అవుట్పుట్ని సుమారుగా మా ఛానల్లో ఒక 100-150 పిల్లల వరకు అయితే మనం సేల్ చేయడం జరిగింది. చాలా మంచి క్వాలిటీ కలిగిన పిల్లలు ఫ్రెండ్స్. మీకు శాంపిల్గా ఒక పిల్ల ఫోటో కూడా పెడతాను, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. పిల్లలైతే క్వాలిటీలు మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మొత్తం 10 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం 10 పిల్లల బ్యాచ్ అండి. మీకు ఈ 10 పిల్లలు అయిపోయిన తర్వాత మరో పిల్లల బ్యాచ్ కూడా మీ ముందుకు తీసుకొని వస్తాను తప్పకుండా. మొత్తం 10 పిల్లలు ఉన్నాయి. వయసులు చూసుకున్నట్లయితే 60 రోజుల వయసు కలిగిన పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 2 నెలల వయసు ఉన్న పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే క్వాలిటీ పరంగా మీరు ప్రత్యేకంగా ఆలోచించాల్సిన పని లేదు. బ్రీడర్స్ అయితే వీడియో స్టార్టింగ్లో చూపించడం జరుగుతుంది. అన్నీ కూడా అవే బ్రీడర్స్కి వచ్చిన అవుట్పుట్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. రసంగి, డేగా, కాకిడేగా. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే కాకినాడ దగ్గర గురిజనపల్లి అండి. కాకినాడ దగ్గర గురిజనపల్లి నుండి మణిఫార్మ్స్ నుండి ఈ పిల్లలని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. మణిఫార్మ్స్ ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అన్ని ప్రాంతాలకి ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పిల్లలు బల్క్గా 10 పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వీటి యొక్క కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1500 రూపాయలుగా చెప్తున్నారు friends. Each one chick cost వచ్చేసి 1500 రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. 10 పిల్లలు బల్క్గా తీసుకుంటే లైట్గా అంటే కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే ప్రొవైడ్ చేస్తామని బ్రదర్ మనతో చెప్తున్నారండి. గాబులో ఉండటం వల్ల పిల్లలు మీకు సరిగా వాటాలు చూపించట్లేదు. బయట ఉంటే మాత్రం అన్నీ కూడా ఫుల్ రిచ్ వాటాలు. కొంచెం వర్షాల కారణంగా ఫోటోలు నేల మీద తీయలేకపోతున్నాం అని చెప్పి బ్రదర్ మనకి ఫొటోస్ అయితే ఇలా పెట్టడం జరిగిందండి. గమనించి తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.